ఈ విధంగా అత్రిముని అగస్త్యునికి దూర్వాస మహర్షి కోపం తెచ్చిన ముప్పుని గురించి చెప్తూ మిగిలిన వృత్తాంతం గురించి ఇలా చెప్తున్నారు. అలా శాపమిచ్చిన దుర్వాసుడు ముల్లోకాలు తిరుగుతూ వాసుదేవ, జగన్నాథ, శరణాగత వత్సల బిరుదాంకిత రక్షించుము రక్షించుము అని వేడుకుంటాడు. అహంకారం వదిలిన దుర్వాసుడిని చూసి శ్రీహరి నవ్వి, దుర్వాస, నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. కానీ నా భక్తుడైన అంబరీషుడు ధర్మ పరిపాలకుడు, పుణ్యాత్ముడు. అటువంటి అంబరీషుడు శాపాన్ని అనుభవించాల్సిన తప్పు ఏం చేశాను? ద్వాదశి గడియల్లో నీరు తాగడం అంత పెద్ద తప్పు కాదు. భోజనానికి పిలిచినప్పుడు సమయానికి వెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. వ్రతభంగముకు భయపడి నీరు తాగాడు కానీ నిన్ను అవమానించడానికి కాదు. క్షమించమని ఎంత ప్రాధేయపడినా ఆలోచించకుండా శాపానికి గురి చేశావు. ఇక ఇప్పుడు స్వయంగా నేను చెప్తున్నాను, నీవు అంబరీషుడికి పెట్టిన శాపాన్ని నేను తీసుకుంటున్నాను. ఏ జన్మలైతే ఎత్తాలని నువ్వు అంబరీషుని శపించావో ఆ జన్మలన్నీ ఆయా సందర్భాలను బట్టి నేను ధరిస్తాను అని చెప్తాడు. ఇదే దశావతారాల కథ కూడా. ఇరవై ఆరవ అధ్యాయం సమాప్తం.